హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే అంటే నరక చతుర్దశి ఉంది కదా. ఇంకా మార్నింగ్ అయితే ధనత్రయోదశి తిథి ఉంది, ఇంకా ఈవినింగ్ అయితే చతుర్దశి ఉందండి. ఏదైనా ఈసారి అయితే అన్ని రెండు రెండుగానైతే వస్తున్నాయండి తిథులు. ఒకటే రోజు రెండు వస్తున్నాయి కాబట్టి పండగ ఏ రోజు అన్నది కూడా అర్థం కాకుండా అయిపోతుంది. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ అయితే ఇంటి ముందు అయితే ఇట్లా ముగ్గులు వేసుకున్నాం. దీపావళి అంటే ముందు రోజే మనం ఇట్లా చతుర్దశి పూజలు అయితే చేసుకుంటాం కదా, అందుకే ఈరోజు కూడా నేనైతే ఇంట్లో దీపాలు వెలిగిద్దామని అయితే ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకున్నా. ఇంకా మా పిల్లలు అయితే అన్ని ఇట్లా లైటింగ్స్ తోటి అయితే బాగా అరేంజ్ చేసిరండి ధనత్రయోదశి రోజు. ఇంటి ముందు ఇట్లా లైటింగ్ ఉంటేనే పండగ వాతావరణం లాగా కూడా అనిపిస్తుంది కదా. ఇంకా మా వారు కూడా నేను ఇద్దరం కలిసి అయితే ఇట్లా దీపాలు అయితే వెలిగిస్తున్నామని. ఇంట్లో ఉన్న వాళ్ళతోటి మనం ఇట్లా పండగ జరుపుకుంటేనే కదా ఇంట్లో అంతా సంతోషంగా అనిపిస్తుంది. పండగ కూడా వాతావరణం మనకు నిండుగానైతే అనిపిస్తూ ఉంటుందండి. ఇట్లనైతే ఇంటి ముందు అయితే కార్తీక దీపాలు అయితే వెలిగిస్తున్నా అండి. నేనైతే ఇంకా ధనత్రయోదశి రోజు నుండే ఇంటి ముందు అయితే ఇట్లా దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటాం. ఇంక ఈరోజు చతుర్దశి అంటే ఈవినింగే మనం పూజలు చేసుకుంటాం కాబట్టి అందుకే ఇంటి ముందు కూడా దీపాలు అయితే వెలిగిస్తున్నా అండి. కార్తీక మాసం అన్ని రోజులైతే ఇట్లా ఇంటి ముందు మార్నింగ్ ఈవినింగ్ ఇట్లా దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ప్రతి ఇంటికైతే దేవతలు ఇంకా మనకు వస్తూ ఉంటారని అయితే పురాణాలు అయితే చెప్తూ ఉంటారండి. కార్తీక మాసం అంతా మంచి మాసం లేదు, నారాయణమూర్తి అంత దేవుడు లేడంటారు కదా. ఆ విధంగానే ఇప్పుడు హరిహరులను అయితే ఇద్దరిని పూజించుకుంటే చాలా మంచిదండి. అందుకే మార్నింగ్ మార్నింగే దీపాలు వెలిగించుకోవాలి, ఇంక ఈవినింగ్ కూడా దీపాలు వెలిగించుకోవాలండి. సంధ్యా దీపాలు ఇంకా సూర్యోదయంకు ముందు పెట్టే దీపాలు అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసం నెల రోజులైతే ఇంటి ముందు అయితే ఇట్లా ఐదు దీపాలు అయితే వెలిగించిన అండి. ఏదైనా పండగ అంటే మనం ఇంట్లో జరుపుకున్నా బయటికి వెళ్ళి జరుపుకున్నా కూడా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఆ విధంగానే ఈరోజు అయితే మాకు దగ్గరలో ఉన్న స్టేడియంలో అయితే నరక చతుర్దశిది అయితే ఇంకా దహనం అయితే ఉందండి. నరక నరకసూరుంది. ఇదైతే ఎప్పుడైనా సరే దసరా రోజు అయితే రావణాసురుంది దహనం ఉండేది. అయితే అప్పుడంతా వర్షాలు పడినాయి కదా, అందుకోసమని ఇంకా ప్రోగ్రామ్ అయితే ఈ దీవాళికి అయితే మార్చిండ్రట అండి. అందుకే ఈరోజు అయితే ఈవినింగ్ మా వారైతే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్తా అనిండ్రు. కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి అక్కడికి రావణాసురు దహనం అప్పుడు.
కానీ ఈసారి అయితే చాలా మంది ఇట్లా సెలబ్రిటీస్ వస్తున్నారట, కమెడియన్స్, సినీ యాక్టర్లు వస్తున్నారంటే వెళ్ళి చూడాలని కొంచెం మనకు అట్లా అనిపిస్తూ ఉంటుంది కదా, అయితే వెళ్దామని అయితే అనుకున్నాం. అందుకే ఇక్కడనైతే దీపాలు వెలిగించి తొందరనే వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా పాప మేము అందరం కలిసి వెళ్తేనే కదా కొంచెం ఆడ కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం కమెడియన్స్, జబర్దస్త్ టీము వాళ్ళందరూ వస్తున్నారంటే వాళ్ళని లైవ్లో చూడాలి, వాళ్ళు చేసే జోక్స్ కూడా లైవ్లో చూడాలని అదొక సంతోషం కూడా అనిపిస్తుంది కదా. అందుకే అనుకుని అయితే ఇప్పుడైతే బయలుదేరదామని అయితే రెడీగా ఉన్నామండి. ఇంకా నేను మా వారైతే మా పాప అంతా లైటింగ్ అరేంజ్ చేసింది కదా, ఇంకా అదైతే చూస్తున్నామండి. ఈ లైట్స్ కూడా మా వారు రాకుండానే మేమే వెళ్ళి తీసుకొచ్చినాగా, అవి కూడా బాగా వెలుగుతున్నాయి అన్నారు. కానీ అయితే ఇంట్లో లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నామండి. ధనత్రయోదశి అమ్మవారిని ఇక్కడ నేను ఇంకా కదిలియకుండా అట్నే పెట్టేసిన కదా, ఇంకా ఈ విధంగానైతే పూజ చేసుకొని ఇంకా నేను మా వారైతే హారతి అయితే ఇచ్చిండండి. ఇంట్లో లక్ష్మమ్మ ముందు కూడా ఇట్లా నిండుగా దీపాలు వెలిగించుకొని పూజ చేస్తేనే కదా పండగలాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మేము ముగ్గురం అయితే బైక్ మీదనే వెళ్తున్నామండి. మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్ పక్కనే ఒక స్టేడియం అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం. చాలా మంది అయితే వెళ్తున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ థర్టీ అవుతుంది. అయితే ప్రోగ్రామ్ అయితే సిక్స్కే స్టార్ట్ అవుతుంది అన్నారు. ఇంట్లో పని ఉంటుంది కదా అని లేటుగా వెళ్ళినాం. ఇంకా రోడ్డు అంతా రిపేర్ ఉంది కదా అని అందుకే నేనైతే బయట వరకు అయితే నడుచుకుంటూ వచ్చిందండి. బయట అంతా రోడ్ రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడైతే బైక్ మీదనే వెళ్తున్నామండి, దగ్గరే కదా అని ఇంకా కార్ తీయకుండా బైక్ పైన వెళ్ళినాం. అయినా సరే బైక్ అయితే ఒక వన్ కిలోమీటర్ ముందే అయితే ఆపేసిరండి. ఎందుకంటే సెలబ్రిటీస్ వస్తున్నారంటే కొంచెం అందరికీ కూడా చూడాలి చూడాలి అని అట్లా ఉంటుంది కదా, అందుకే అసలు చాలా మంది అంటే చాలా మంది వచ్చిర్రండి. ఇక్కడనే ఇది మేమైతే ఎప్పటికి వచ్చే అమ్మవారి టెంపుల్ అండి, దుర్గా అమ్మవారిది. జయదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వస్తాం కదా మేము, ఒడి బియ్యం పోసినప్పుడు కానీ ఎప్పుడైనా. ఆ పక్కనే ఉంటుందండి స్టేడియం అయితే. ఇంకా మా వారైతే బైక్ అయితే పార్క్ చేయడానికి వెళ్ళారు, మేమైతే ఇక్కడ ఉండి చూస్తున్నాం. ఇక్కడనైతే భారీ గేట్లు పెట్టిర్రు, బా ఇంకా ఎక్కువనే ఉన్నారండి, చాలా మంది అయితే వచ్చారు. పోలీస్ బందోబస్తు ఉన్నది, ఎందుకంటే సెలబ్రిటీస్, ఎమ్మెల్యే వాళ్ళందరూ వస్తారు కదా. ఇక్కడనైతే చూస్తున్నాం కదా కమెడియన్స్ అయితే జబర్దస్త్ టీం ఉన్నారు. ఆలీ గారు అయితే వచ్చారండి, కమెడియన్ శివారెడ్డి గారు. ఇంకా చాలా మంది వచ్చారు. గీతా మాధురి అయితే ఇంకా లైవ్ లో సాంగ్స్ పాడడానికి వచ్చి వచ్చిరండి. ఇంకా మొగలి రేకులు సాగర్ కూడా వచ్చిండు. చాలా మంది వచ్చిర్రు కానీ మనం దగ్గరికి వెళ్ళి చూసే అంత అంత దగ్గరలో అయితే లేమండి. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ ఉన్నారు కాబట్టి మేమైతే దూరం నుండే చూసినామండి. మనకు దూరంగా చూస్తేనైతే ఇంకా శివారెడ్డి లైవ్ లో ఇట్లా కనిపిస్తున్నారు.
యాంకర్ కూడా ఒకరైతే వచ్చిరండి యాంకరింగ్ చేయడానికి. ఇక్కడనైతే ఇప్పుడు ఆలీ గారు అయితే మాట్లాడుతున్నారు చూడండి, దూరంగా చూస్తే తెలుస్తుంది కదా. అదేదో కానీ మనం టీవీలో చూసిన దానికంటే ఇట్లా లైవ్లో చూస్తే మనకు ఆ కమెడియన్ చేసే జోకులు కానీ ఇట్లా బాగా అనిపిస్తాయి కదా అని వచ్చినాం. కానీ వచ్చినందుకైతే పబ్లిక్ అయితే ఇంకా ఎంత అంటే అంత వచ్చిరండి. అసలు చూస్తేనే అంత కనుచూపు మేరకు కూడా మొత్తం జనంతోటే నిండిపోయిందండి స్టేడియం అయితే. చాలా పెద్ద స్టేడియం అయినా సరే అంత జనంతోటి నిండిపోయింది. నేనైతే ఫస్ట్ టైం వచ్చిందండి ఇంత జనంలోకి, అసలు ఇట్లా రావడం కూడా ఫస్ట్ టైము. ఎందుకో వాళ్ళని చూడాలి, ఇట్లా మనం లైవ్లో చూస్తే వాళ్ళు ఎలా జోక్స్ చేస్తారు, ఏం మాట్లాడతారా అని చూద్దామని వచ్చినాం. కానీ ఇంకా అంత చుట్టూ కూడా అంత కనిపించదని మొత్తం స్క్రీన్ ప్లే కూడా పెట్టిరండి, అక్కడక్కడ పెట్టిరు ఇంకా జనాలు అందరు చూసేలాగా. ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసిరండి ఇక్కడ. నరకాసురుని చంప ఇట్లా దహనం చేయడానికైతే మొత్తం ఇది మొత్తం దానికి ఉంటాయి కదా అవన్నీ అయితే పెట్టిరండి, మా తబులు అవన్నీ. ఇక్కడనైతే ఇప్పుడు ఫస్ట్ అయితే వినాయకుని సాంగ్ తోటి అయితే స్టార్ట్ చేసారు ప్రోగ్రాము. కాసేపు అయితే అందరూ మాట్లాడిన తర్వాత మధ్య మధ్యలో ఇంకా సాంగ్స్ అవన్నీ ఉంటాయి కదా, గీతామాధురి కూడా లైవ్లో అయితే పాట కూడా పాడిరండి. ఇంకా మేమైతే కొంచెం దూరంగానే కూర్చొని చూస్తున్నామండి, జనం లేని దగ్గర కూర్చొని. ఎందుకంటే ఆ జనంలో అంత జనంలో ఉన్నా మనకు అక్కడ ఏం కనిపించదు కాబట్టి కొంచెం దూరంగానే కూర్చున్నాం. చాలాసేపు ఉన్నాం కానీ ఇంకా ప్రోగ్రామ్ దహనం అనేది అయితే ఇంకా అవ్వలేదండి. అందుకే ఇంకా చాలా నైట్ అయిందని అయితే ఇంటికైతే బయలుదేరినాం. వచ్చేటప్పుడు చూస్తే ఇక్కడ పిల్లలు కొనుక్కోవడానికి అయితే అన్ని రకాలైతే పెట్టిరండి. ఇంక ఇంటికైతే బయలుదేరినామండి. ఇంక ఈరోజు అయితే చిన్నగానైతే మీకైతే షేర్ చేసిన అండి వ్లాగు. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా వ్లాగ్ షేర్ చేయడం నాకు ఇంకా ఇష్టం కదా, అందుకే ఈరోజు అయితే వ్లాగ్ ఈ విధంగానైతే షేర్ చేసిన అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.